నమస్కారం. బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శివరుద్రస్వామి సాధువు గారు. గురువు గారిని అడిగి మన సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
ఎలా ఉన్నారు గురుగారు?
ధర్మరక్షణ అమ్మ, పరమాత్ముడి పర్యవేక్షణలోనే ఉన్నాము.
గురువుగారు, వారాహి అమ్మ నవరాత్రులు మొదలవుతున్నాయి. ఆషాఢ మాసం మొదలైపోయింది కాబట్టి వారాహి అమ్మ నవరాత్రులు చేస్తారు. వారాహి అమ్మ నవరాత్రులు గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. అంటే స్వామీజీలు మాత్రమే చేస్తారు, నార్మల్గా ఉండే ప్రజలు చేయకూడదు అనేసి అంటారు. ప్రతి ఒక్కరూ ఈ నవరాత్రులు చేసుకోవచ్చా గురుగారు? అసలు ఈ నవరాత్రుల విశిష్టత ఏంటో తెలియజేయండి గురుగారు.
చరిత్ర, ఇతిహాస పురాణాలన్నీ మాట్లాడదాం. ఇది ఒక హెచ్చరిక ఇంటర్వ్యూ అని చెప్పవచ్చును. ఎందుకంటే యావత్ ప్రజానికం చేస్తున్న పొరపాటు తెలుసుకోవాల్సిన అవసరం. ధర్మశాసనాల ప్రకారముగా ఉన్న ఒక వైవిధ్యమైన ఈ పండగని ఈరోజు మనందరం కలిసి ఓ అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాం. ఈ పండగ ప్రత్యేకత అనేది గుప్త.
గుప్త
అంటే మనం చెయ్యాల్సినది తెలియకూడదు. అమ్మవారు వారాహి అమ్మవారి నవరాత్రులు ఏమిటి ప్రత్యేకత? ఇటు ఆషాఢం మొదలయ్యింది, బోనాలంతా భారతదేశం అంతా మన తెలంగాణ అంతా తిరుగుతూ ఉంటే ఇక్కడ నవరాత్రులు ఎవరు చేయాలి? దాని వంతు తంతు ఎవరు తీసుకోవాలి? దాని అంతరార్థాలు ఏమిటి? ఆ పండగ యొక్క ముఖ్య అంశాలు ఏమిటి అనేది చర్చిస్తే అమ్మ, చరిత్రలో వారాహి మాతకున్న ప్రత్యేకత వేరు. కాశీలో పాతాళంలో ఒక గుడి ఉంటుంది. కాశీలో ఆ గుడి ఇప్పటికీ ఉంది. భారతదేశం మొత్తంలో ఉగ్రవారాహి రూపంతో ఉన్న ఏకైక విగ్రహం అమ్మది. అమ్మని లైవ్గా చూడడానికి అధికారం లేదు. రెండు చిన్న రంధ్రాలు ఉంటాయి. ఆ రంధ్రాల్లో నుంచి మాత్రమే ఇలా తొంగి చూడాలి. ఆమెను డైరెక్ట్గా చూడకూడదు. లోపలికి పోయే అధికారము లేదు. లోపలికి పోయిన వాళ్ళు ప్రాణాలతో తిరిగి రారు అనేది శాసనంలో రాస్తుంది. అలా ఇద్దరు భార్యాభర్తలు కూడా మాకు అమ్మ అంటే ఇష్టం, మేము చూస్తే ఏమవుతుంది అని కూడా ఇద్దరు వెళ్ళి ప్రాణాలు కోల్పోయినది కూడా చరిత్రలో రాస్తుంది. You can Google it also. ఇప్పుడు మీరన్నట్టుగే జగన్మాత విషయాలకు వెళ్దాం. బాగా మంచిగా తెలివితో పోవాలి తల్లి. ఈ ప్రశ్నల్లో కూడా గుప్త నవరాత్రులు అనేది వెరీ సీక్రెట్గా చేయడానికి కూడా అంతరార్థాలు ఉన్నాయి. ఎందుకంటమ్మా, రక్తబీజుడు అనే ఒక రాక్షసుడు, హిరణ్యాక్షుడు అంటే మీకు తెలుసా? మీకు తెలిసి ఉండవచ్చు. హిరణ్యాక్షుడు ఏం చేస్తాడంటమ్మా, భూమాతని మింగేస్తాడు. ఒకప్పుడు ధరణీమాతని మింగితే తండ్రి మహావిష్ణువు వారాహ రూపం ఎత్తుతాడు. ఎత్తి అక్కడికి వెళ్ళి భూమిని పైకి లేపిన ఫోటో చూసామా? అక్కడక్కడ కనిపిస్తాయి మనకి ఇట్లా తండ్రి రూపంలో ఇట్లా పైన చిత్రపటం రౌండ్గా భూమిని లేపినట్టుగా కొన్ని కొన్ని దేవాలయాల్లో కానీ కొన్ని కొన్ని గుడిలలో కనబడుతుంది. అంటే వారాహ రూపం ఎత్తి తండ్రి భూమిని ఆయన గారి దంతాలపైన తీసుకొని వచ్చిన తరుణం రాసి కూడా ఉంది. హిరణ్యాక్షుడు. అయితే పొరపాట్లు ఎక్కడ జరుగుతున్నాయో చెప్తాం. ఈ రక్తబీజుడు ఏం చేస్తాడంటమ్మా, రక్త బీజుడు. బీజం అంటే ఏమిటి? It is a సీడ్, చిన్నది సీడ్.
మూలం.
అంటే ఈయన రక్తము ఎక్కడ పడితే అక్కడ నుంచి మళ్ళీ లేస్తుంటాడు. ఆయన వరం విర్రవీగే వరముతోని దేవతలని సైతం ఇబ్బంది పెడుతున్న వాడు చంపబడాల. చంపబడినప్పుడు ఆయన గారు కింద రక్తం పడుతున్నప్పుడల్లా పుడుతూనే ఉన్నాడు. అంటే మరణం లేని వరాన్ని మహాముక్కంటి ద్వారా పొందుతాడు. అంటే శివుడి ద్వారా. శివుడు అలా జరుగుతున్న తరుణాలకు ఒక అంతరార్థం పెడతాడు. ఎలా అంటే ప్రతి రాక్షసుడికి ఆయన ఒక చిన్న ఏదో కిటుకులేనిదైతే వరం ఇయ్యడు కదా. మరణం అనేది రాసి ఉంటుంది, దానికి ఒక అర్థంతోనే ఇస్తాడు. కాబట్టి దేవాది దేవతలంతా జగన్మాత దగ్గరికి వెళ్తారు. జగన్మాత దగ్గరికి వెళ్ళి ఏమడుగుతారంటే మొరపెడతారు. రక్తబీజుడు అనే రాక్షసుడు ఇటు దేవుళ్ళకి, అటు దైవశాసనంలో ఉన్న మిగతా వాళ్ళకి, సాధు సత్పురుషులకి, భూమండలంలో ఉన్న కుటుంబాలందరికీ కూడా చాలా చాలా చాట ఇబ్బంది పెడుతూ వారి కుటుంబాలని చిన్నభిన్నం చేస్తూ వస్తున్న తరుణం చూస్తున్నాం. దేవతలని కూడా ఇబ్బంది పెడుతున్న తరుణం కనబడుతూ ఉన్నాయి. ఈ ఆశ్రమాలు, ఈ కొన్ని ఉంటాయి కదా తల్లి, అన్నదాన సత్రాలు లాంటివో గోశాలలు లాంటివో పూర్వం కూడా ఉండేటివి కదా ఇవన్నీ. వాటన్నిటినీ ఆయన గారు వరం ఉండి విర్రవీగి వాళ్ళందరినీ ఇబ్బంది పెడుతున్న తరుణం అన్నమాట. జగన్మాత ఒక వ్యూహం ఆలోచిస్తుంది. నేను మహిషాసురుడిని ఏ విధముగా అయితే అమ్మ 9 రోజులు జరుగుతుంది నవరాత్రులు, మీకు తెలుసా అమ్మ? ఈ 9 రోజులు అమ్మ ఏం చేస్తుంది, ఒక వరాన్ని పొంది 9 రూపాయలు ఎత్తి మహిషాసుర వరదనిలాగా అమ్మ మహంకాళి రూపంతో చంపబడుతుంది. అమ్మ అలాంటి వ్యూహంతోనే రక్తబీజుడి మీదకి దుర్గాదేవి అవతారంతో వెళ్తుంది. దుర్గాదేవి రూపం తీసి రక్తబీజుడిపై మహాయుద్ధానికి పూనుకొని వెళ్ళినప్పుడు ఖండఖండలుగా అమ్మ ఆయుధంతో వాడిని ముక్కలు ముక్కలుగా ఎక్కడికక్కడ కోసిపడేయడం, ఎక్కడికక్కడ ఇబ్బంది పెట్టడం చేస్తే ఈయన గారికి ఉన్న వరం ఏమిటి? బీజం, రక్త బీజం కదా. మళ్ళీ లేస్తూ ఉంటాడు ఈ మహనీయుడు. అలా చంపుతూ ఉంటే లేస్తూ ఉంటాడు, చంపుతూ ఉంటే లేస్తూ ఉంటాడు, చంపుతూ ఉంటే లేస్తూ ఉంటే అమ్మ ఏం చేస్తుందంటే అమ్మ వ్యూహము 6 శక్తులు అంటే 7 శక్తులని అమ్మ శరీరంలో నిక్షిప్తము చేస్తుంది. మన దగ్గర చూడండి 7 శక్తులు దుర్గామాత యొక్క చూడండి అమ్మ, చాముండేశ్వరి కూడా ఒక శక్తి, మహేశ్వరి, ఇప్పుడు బ్రాహ్మణి. ఇప్పుడు మన దగ్గర ఏంటంటే అమ్మ ఒక్కొక్క రూపం ఎత్తినప్పుడు ఒక్కొక్క శక్తి ఎత్తుకుంటుంది, హంసవాహనమై. ఇలా అమ్మ 7 రూపాలు ఎత్తిన దాంట్లో 6వ రూపమే వారాహి అమ్మవారి రూపం. 6వ రూపం ఎత్తుతుంది అమ్మ. ఈ 7 రూపాల్లో 6వ రూపం, 7వ రూపం వచ్చేసేసి అమ్మ చాముండి. ఇలా ఉన్నప్పుడు వీళ్ళు యంత్ర తంత్ర మంత్రశక్తులతోని అమ్మ నిక్షిప్తము చేస్తుంది శరీరములో వారి శక్తులని. ఇప్పుడు రక్తం పడుతూ ఉన్నది, ఆయన గారిని ముక్కలు ముక్కలుగా నరుకుతూ ఉన్న తరుణంలో మరి అమ్మ వాడిని బంధించాలి కదా ఏదో విధంగా లేవకుండా ఉండడానికి అని చేస్తే ఒక్కొక్క దేవత ఒక్కొక్క శరీరంలో నుంచి ఒక్కొక్క అవతారాన్ని తీసి ఆ రక్త బీజుడిని చంపడానికి బయలుదేరుతూ ఉంటారు. బయలుదేరినప్పుడల్లా అందరూ నరకడమే.
కానీ రక్తం కింద పడుతున్నప్పుడు వారాహి మాత ఆ వారాహ రూపంతో ఆ రక్తాన్ని పీలుస్తుంటుంది కింద కూర్చొని. ఇది చాలా చాలా వివరం, చాలా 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 తెలివైన ఆలోచన ఏంటంటమ్మా, ఇక్కడ దేవాది దేవతలు పోరాటం శరీరం చేస్తుంటే ఆ శరీరంలో నుంచి రక్తమంతా అయిపోయేంత వరకే ఆ రక్తాన్ని పీలుస్తూ ఉంటుందమ్మ. అంటే చూడండి ఇక్కడ ఎంత దైవాధీనమైన శక్తి. అమ్మ వేసిన వ్యూహం వారాహమాత రూపం ఎలా ఉంటుంది చూడండి. ఆ రక్తాన్ని అంతా పీల్చేసిన తర్వాత ఆఖరి బొట్టు పీల్చేసినాక ఆ రక్త బీజుడు మూలకు ఒరుగుతాడు. బాగా గమనించాల్సిన ప్రశ్న, ఈ దేవాది రూపాలు గుప్తంగానే ఎందుకు పూజించాలి అంటే అమ్మ రూపము చేసిన పని ఎవరికి చూయించలేదు. అంటే దేవాది దేవతలు అక్కడ వాళ్ళ పనిలో వాళ్ళు ఉంటే అమ్మ ఏం చేసింది, గుప్తంగా ఆ రక్తాన్ని తాగేసేసింది. ఈ రక్తాన్ని తాగడం చేత వారాహి మాత యొక్క గొప్పతనాన్ని మిగతా దేవతలందరూ ప్రశంసనీయాంశంగా తీసుకుంటారు. మనం రక్తాన్ని చిందిస్తూ ఉంటే ఆ రక్తాన్ని స్వీకరించిన వారాహి మాత గొప్ప స్థితి. అంత ఓపికతో అంత తెలివితో ఆవిడ చేసిన ఆ విషయ వివరణలకి దేవాది దేవతలు ఈ గుప్త నవరాత్రులకి ఆహ్వానం పలుకుతారు. ఎందుకంటే రక్తాన్ని తాగే సమయం కనబడకుండా చేసింది, రాక్షస సంహారణ చేయగలిగింది. ఇలా చేసినప్పుడు రక్తబీజుడు శాశ్వతంగా మరణించడం జరుగుతుంది తల్లి. ఇప్పుడు గుప్త నవరాత్రులు మానవులకి బయట పెట్టి పూజ పురస్కారాలు చేయడానికి అధికారం ఎందుకు లేదు? ఎందుకంటే అమ్మ వచ్చేసి ఉన్మత భైరవుడి యొక్క భార్య. వారాహి మాత యొక్క భర్త ఎవరమ్మా? ఉన్మత భైరవుడు. ఉన్మత భైరవుడు వచ్చేసి పార్వతీమాత రూపంలో నుంచి వచ్చింది కాబట్టి శివస్వరూపమైన ఉన్మత భైరవుడు. మన సాధు సత్పురుషులందరే కానీ మిగతా వాళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే వారాహి మాత భర్త వారాహి దేవుడు అనుకుంటున్నారు. అంటే అక్కడ వారాహ రూపంలో తండ్రి ఎత్తాడుగా, మహావిష్ణువు ఒకసారి ఒక రూపాన్ని ఎత్తిండు కదా ధరణీమాత మునిగినప్పుడు. మన వాళ్ళు పొరపాటులో ఉన్నారు. స్వయంగా వారాహి మాత యొక్క పెనిమిటి ఉన్మత భైరవుడు శాస్త్రంలో రాసింది. ఉన్మత భైరవుడు అంటే మరి పార్వతీమాత స్వరూపం నుంచి వెళ్ళింది కాబట్టి శివుడే కదా. కొంతమందికి మన వాళ్ళకి తెలియాలని చెప్తున్నాం ఏంటంటమ్మా, ఉన్మత భైరవుడు పార్వతీ పరమేశ్వరులు వేరు, కానీ పార్వతీమాతని విష్ణు రూపంతో పోల్చకూడదు మనం. అది పొరపాటు. అమ్మ అది చొంపలేసుకోవాలి, అలా ఊహించడం కూడా పొరపాటు. ఎందుకంటే జగన్మాత కారణం లేకుండా ఏ పండుగల విషయంలో కానీ ఏ వివరణ విషయంలో కానీ రాలేదు. అమ్మకి గుప్తంగానే ఎందుకు చేయాలంటే ఆవిడ గ్రామాల్లో ఆషాఢ మాసం మొదలైన తర్వాత పొలిమేరల నుంచి రాక్షసులు వచ్చి యంత్ర తంత్ర మంత్రాలు పెట్టేసి ఆడవాళ్ళని, చిన్నపిల్లలని, మిగతా వాళ్ళని ఇబ్బందులు చేయడానికి అగ్నిహోత్రాలని, హోమహోత్రాలని చెప్పేసి ఈ చేతబడి బాణామతులు చేస్తారు కదా, వాళ్ళందరి వీపులు పగలగొడుతుంది రాత్రిపూట. అంటే అమ్మ గుప్తంగా వచ్చి ఒక్కొక్కడి పని చేస్తుంది. ఎందుకు గుప్తంగా చేస్తుందంటే అమ్మవార్లు ఏ విధంగా ఉద్భవించారు అక్కడ? యంత్ర తంత్ర మంత్ర. యంత్రం అంటే ఏమిటి? ఒక యంత్రము ద్వారా ఒక వ్యక్తిని బందీ చేయడం మన శాస్త్రం. మంత్రం అనంటే నాలుక ద్వారా పలకడం, తంత్రం అంటే తనువు ద్వారా పలకడం, తనువు అంటే మనస్సు. ఇలా ఈ మూడు శక్తులతో ఆవిర్భవించారు కాబట్టి అమ్మని పూజించడానికని అమ్మవారి యొక్క ఈ 7 రూపాలలో క్షుద్ర పూజలు చేసేవాళ్ళు, తర్వాత ఇంకేదో ఇంకేదో పూజ చేసే వాళ్ళందరూ వారాహి మాతని పెట్టుకొని ఏం చేస్తారంటమ్మా, గుప్తంగా పెద్ద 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 వ్యూహాలు రచిస్తూ ఉంటారు. అలాంటివి చేయకుండా అమ్మ కేవలం రాత్రిపూటనే సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ పూజ, ఈ నియమ నిబంధనలు చెయ్యాలనంటే ఒక కారణంతోని ఒక కారకులు మాత్రమే పూనుకోవాలి. ఎందుకంటే ఈ రక్తబీజుడు చేసిన వ్యవహారం ఇంత అంతది కాదు, చాలా పెద్దది. కాబట్టి ఆయన గారి మరణాన్ని ఆరో రూపమైన తల్లి చేయడం చేత అమ్మ చేసిన పని లోకాది అధిపతులందరూ కూడా మీరు గమనించండి. పైన విషయం జరుగుతుంటే అమ్మ కింద రక్తాన్ని స్వీకరించడం అనేది ఎంతటి సాహసం మీరు ఆలోచించాలి. కాబట్టి అమ్మ చేసిన తరుణానికి అమ్మకి గౌరవం రాత్రిపూట ఆవిడ దేశ సంచారం చేస్తూ ఉంటారు.
ఎలా పూజించాలి గురువుగారు అమ్మవారిని?
చూడండి, ఇప్పుడు మనం అమ్మవారి పూజ గురువుల యొక్క సాధనలోనే ఉండాలి. మనం పొరపాట్లు చేస్తూ ఉంటాం మానవ శరీరంలో. ఎలా అంటే అమ్మ ఉగ్ర రూపాలు వాళ్ళు.
మామూలుగా ఆడవాళ్ళు అయితే ఎలా పూజించాలి గురువుగారు?
గుప్త నవరాత్రులు అంటే ఎందుకంటే ఆడవాళ్ళు కూడా అమ్మ అందరికీ అవకాశం అది లేదు. రాత్రిపూట మాత్రమే పూజించాలి. రాత్రి మొదలు పెడితే అమ్మ పొద్దున 4, 4:30 వరకే ఆ సమయం. బ్రహ్మముహూర్తం మొదలైనాక ఉదయం పూట పూజించాలంటే కూడా అమ్మని 10 గంటల లోపు ఈ వెలుగున్న సమయంలో గంట మాత్రమే పూజించాలి. ఆవిడ యొక్క ముఖ్య ఉద్దేశం వల్ల ఈవిడ దేశ రక్షణలో అంటే గ్రామ రక్షణలో పొలిమేరలు దాటి లోపలికి రాక్షసులు రాకుండా ఉండడానికని ఉగ్ర రూపం. ఆవిడ అసలైన ఉగ్రరూపం చూడాలంటే కాశీలో మంచి విగ్రహం, ఇప్పటికి మొట్టమొదటి విగ్రహం కూడా అంటారు, ఉగ్ర రూపంతోనున్న వారాహి మాత రూపం అక్కడ ఉగ్ర రూపంతో ఉంటుంది. అక్కడ పోయి భక్తులు దర్శనం చేసుకుంటే దర్శనార్థం కూడా ఎలా ఇస్తారంటమ్మా, అక్కడ 2 రంధ్రాల ద్వారా ఇలా హోల్స్ ఉంటాయి, అందులో నుంచి మాత్రమే అమ్మని చూడాలి.
అందులోకి పొరపాటున కూడా వేరే వ్యక్తి లోపలికి వెళ్ళకూడదు. అలా వెళ్ళిన సందర్భం ఏర్పడితే అమ్మ వెళ్ళి అక్కడే రక్తం కక్కుని ఇద్దరు భార్యాభర్తలు చనిపోయారు అనేది కూడా చరిత్ర శాసనంలో ఉంది. చాలామంది ఏమంటారంటే వాళ్ళు ఎందుకు చనిపోయారో అది కట్టుకట్టో ఇంకేదో అంటారు. కానీ కాశీలో అయితే ఉన్న వాళ్ళు గురువులు సాధువులు అయితే చెప్తారు కదా, అంటే అమ్మ రూపాన్ని తట్టుకోవడానికి అక్కడ రాత్రిపూటనే మీకు అనుమతిస్తారు. అమ్మవారి దర్శనం గుప్తంగా పూజించే వాళ్ళందరూ ఒక నియమ నిబంధనలు 9 రోజులు పెట్టుకొని మాంసాహారాలు లాంటివి కాకుండా, ఇప్పుడు మీరు అన్నట్టు 26 నుంచి మొదలు తల్లి, 26, 27, 28, 29, 30, 31, 1 2 3 4 కరెక్ట్గా 4వ తారీఖు రోజు అయిపోతుంది.
ఓకే.
మనం చేయాల్సిన విషయం ఏమిటనంటే 9 రోజుల ముందు అంటే 24, 22, 23 అప్పుడే మాంసాహార శరీరాలని శుద్ధిపరచుకొని 24, 26 నుంచి మొదలు కదమ్మా.
20? 20.
3 రోజుల ముందే ధర్మమైన కొన్ని ఉంటాయి ఈ కామానికి సంబంధించినవి కానీ, తర్వాత
అంటే 24 నుంచే మాంసాహారం తీసుకోకూడదు.
ఎందుకంటే 3 రోజులు శరీరం శుద్ధి అయిపోవాలి. ఎందుకంటే అమ్మా ఒక రోజు తిన్నది 2-3 రోజుల వరకు శరీరంలో ఉండే అవకాశాలు కూడా ఉండవచ్చు. ఎందుకంటే వర్డ్స్ బ్లడ్ అనుకోండి. 3 రోజుల ముందు నుంచి వీళ్ళు మంగళకరమైన ఆలోచనలు చేసి ఒక నియమ నిబంధనలను పూజించుకొని అమ్మవారి యొక్క స్థితిగతులని పరిపూర్ణంగా మేము పూజించగలుగుతాము అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు కొంతమంది గురువులు ఏం చేస్తారంటమ్మా, అమ్మవారికి అర్చనా కార్యక్రమాలు, అమ్మవారికి కావాల్సిన ధూపదీప నైవేద్య కార్యక్రమాలు, అమ్మవారికి కావాల్సిన హోమాగ్నికి సంబంధించిన కార్యక్రమాలు కానీ, కుంకుమార్చన కార్యక్రమాలే కానీ, సౌభాగ్యవతులకి ఇచ్చే పసుపు కుంకుమ కార్యక్రమాలే కానీ చేస్తూ ఉంటారు. ఇలాంటిదంతా గురువు పర్యవేక్షణలు జరగాలి. ఎందుకంటే ఆవిడ కోపం తట్టుకోలేము. ఎక్కడైనా పొరపాటు జరిగింది అని అంటే మనిషిని కంప్లీట్గా అతలాకుతలం చేయగలిగే శక్తి ఆవిడ. ఇప్పుడు బ్రాహ్మణి, శాంకరి, అమ్మవారు మహేశ్వరి, ఇలా రూపాలు ఎత్తుకుంటూ వచ్చిందనంటే అమ్మ ఆరో రూపం అంత శక్తి దాల్చిందనంటే ఎంత విలువైనది. మన వాళ్ళందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే అమ్మ, గుప్త నవరాత్రులు అంటే అది గుప్తంగా చేయాలి. గుప్త నవరాత్రుల చరిత్ర ఎందుకు ఉన్నదని చెప్పాము, అక్కడ రక్త బీజుడిని ఎందుకు చంపాడో చెప్పాము, ఆవిడ భర్త ఎవరో చెప్పాము, ఉన్మంత భైరవుడు. గుర్తుపెట్టుకోండి, ఉన్మంత భైరవుడు వారాహిమాతకి భర్త, అంటే సాక్షాత్తు పరమశివుడి అంశం. చాలామంది విష్ణు మహానీయుడు అనేది కొలవడం చేయడం కూడా అపవిత్రతమైన వర్డ్ అది. మనమందరం చేయాల్సినది కూడా ధర్మశాస్త్రంగా అమ్మవారికి ఇష్టమైన ఏంటంటమ్మా, చాలామంది ఏంటంటే ఏ దేవత కూడా శాంతియుతంగా ఉండాలని కోరుకుంటుంది. ఆవిడని విచ్చలవిడితనంగా చేసి ఇక వాళ్ళు ఎక్కడ లేని భక్తి చూపించి గుప్త నవరాత్రుల్ని కాస్త ఈ దేవీ నవరాత్రులు జరిపినట్టుగా హడావిడి చేయకూడదు. 9 రోజులు పాటించవలసిన వాళ్ళు ఒక కోరికను కోరుకొని అమ్మవారి యొక్క నియమ నిబంధనలో శారీరంగా శాస్త్రోక్తంగా అమ్మను కోరుకుంటే ఆమె గుప్తంగానే నిన్ను విజయం సాధించేలా చేస్తుంది. ఇది అమ్మవారి ముఖ్యమైన ఉద్దేశం. అమ్మ ఏం చేసింది చూసారా? ఈ దేవాది దేవతలు 7 రూపాయలు ఎత్తేసి వీళ్ళంతలా వీళ్ళు ఒక ఆలోచనలో ఉంటే ఎవరికి చెప్పకుండా గుప్తంగా రాక్షసుడి రక్తం తాగేసింది. అంటే అమ్మ విజయం ఇచ్చింది. కాబట్టి అమ్మని విజయం ఇచ్చేలా మనం నిర్ణయించుకోవాలి. పూజా నియమ నిబంధనలు అట్టహాసంగా చేసుకోవాలంటే అమ్మ శాస్త్రం ఎంత గొప్పదో తెలుసుకోవాలి మనం. కాబట్టి ఈ నవరాత్రులు 4వ తారీఖు వరకు ఉన్నాయి. చాలామంది గురు పర్యవేక్షణ లేదు ఎందుకు చేయాలనంటే అమ్మవారి ఆగ్రహం తట్టుకోలేము. ఆమె ఆగ్రహమే చాలా బలమైనది తల్లి.
కాదు గురువుగారు, మామూలుగా 2-3 రోజుల ముందు నాన్ వెజ్ బంద్ చేసేసి 26వ తారీఖు నుంచి 4వ తారీఖు వరకు ఎటువంటి నియమాలు పాటించాలి గురువుగారు?
చేశారు, చేసుకోవాలి. నియమాలనంటే చూడండి అమ్మా, అమ్మవారి యొక్క 7 రూపాలు. 7 రూపాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపం తీసుకుంటుందమ్మా. ఒక్కొక్క రూపాన అలంకరణ చేస్తాం మనం. ఒక్కొక్క రూప అలంకరణ చేసిన తర్వాత ఆ రోజు నైవేద్యాలు, ధూపదీప నైవేద్యాలు ఇప్పుడు చాలామంది ఇంట్లోనే చేస్తున్నారు. ఇది ఇంట్లో నవరాత్రులు దసరాకి చేసేదానికి గుప్త నవరాత్రులు చేయడానికి చాలా వ్యత్యాసం ఉందమ్మా. కొంతమంది ఉన్నారు నా భక్తులు కూడా తిరుపతి, నెల్లూరు, చిత్తూరులో ఉన్న వాళ్ళు కొంతమంది చేస్తూ ఉంటారు. కొన్ని నియమాలు చెప్తుంటారు, మాకు ఆచారం స్వామి మేము చేస్తాము, మాకు ఇలా ఉంది, మాకు అలా ఉంది అని అంటారు కదమ్మా. ఇదంతా పార్వతీ పరమేశ్వరుల పర్యవేక్షణలో జరగాలి. ఆ రూపాలు పార్వతీ పరమేశ్వరుల రూపాలు కాబట్టి నియమాలలో మనం చేయాల్సింది పలు రకాలైన పువ్వులు పెడతారు మన వాళ్ళు, పలు రకాలైన ధూపదైవ నైవేద్యాలు పెడతారు కదమ్మా. ఇందులో ఏంటంటే 9 రోజులు మనస్సు అంతఃకరణ శుద్ధి ప్రశాంతంగా పెట్టుకొని చేయడం ముఖ్యము. నోరు జారడాలు, కోపం పడడాలు, తర్వాత ఏదైనా కొంచెం సందర్భం ఏర్పడితే ఇంకొన్ని కొన్ని కొన్ని ఉంటాయి మనం చూపించే ఎమోషన్స్, ఇవన్నీ కంట్రోల్ చేయాలి. ఎందుకంటే అమ్మవారే అక్కడ గుప్తంగా ఉంది, అంటే సీక్రెట్గా, అంటే చాలా దూరం.
భార్యాభర్తలు కూడా దూరంగా ఉండాలి,
ఇప్పుడు అమ్మో అలాంటి విషయాల్లో అసలు ముందుకు పోతే తప్పైపోద్ది తల్లి. ఎందుకంటే అమ్మ రూపం ఎత్తుకున్న వాళ్ళే పూజిస్తాం అక్కడ మనం. ఇప్పుడు అమ్మనే జగన్మాత 7 రూపాలు తీసుకొని ఈ విధంగా ముందుకొస్తే మనం చేయాల్సిన పని ఏందమ్మా? ఈ 10 రోజులు 11 రోజులు అమ్మ అంటే అమ్మని పూజించే విధంగానే ఉండాలి. అలా ఉన్నప్పుడు శారీరకంగానో లేకపోతే ఏదైనా ఇంకా అవాంఛనీయంగా కలిసినామంటే ఆమె గుడిలోకి వస్తూనే ప్రాణాలు తీసేసింది. ఆమెను కూర్చోబెట్టి మనం అవాంఛనీయంగా చేస్తే ఊరుకుంటుందమ్మా? కాబట్టి అమ్మవారి ఆగ్రహానికి గురి కాకూడదు అంటే అమ్మ మొదట 3 రోజుల ముందే మాంసాహారం ఎందుకు మానేయాలని తెలుసా తల్లి? మాంసాహారం పలు విధాలుగా శరీరాన్ని ఇబ్బంది పెడుతుంది కదా. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్, లేకపోతే దాన్ని డైజెస్టివ్ సిస్టమే కానీ ఇంకేదైనా ఇంకా హెవీ సిస్టమే కానీ ఇలాంటి రావడం చేత మనిషి ఓపిక కామం, తర్వాత క్రోధం, తర్వాత దుఃఖం, ఇలాంటి అన్నిటిది కూడా ఫుడ్ మీద డిపెండెన్సీ అయి ఉంటుంది. ఇది మన దగ్గర ఉన్నది రుజువు కదా. మాంసాహారం తిన్న వాళ్ళ శరీరము ఎందుకు అంత వైల్డ్గా ఉంటుంది అని అంటాము, దాని యొక్క పనితీరుకు నేను శరీరాన్ని పలు విధాలుగా ఆశిస్తుంది. అదే మీరు ఇప్పుడు దద్దోజనాలు, పులిహోరలు, పప్పులు లేకపోతే శాకాహార భోజనాలు తింటే పాజిటివ్నెస్, నీ మైండ్, నీ రిలాక్సేషను, ఈ హెవీనెస్ ఉండదు కదమ్మా. ఫుడ్ చాలా మెయిన్ ప్రయారిటీ ఈ పూజలలో, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇప్పుడు మాంసాహారం తిని చేయాల్సిన పూజలు కూడా వేరే ఉంటాయి.
కాదు గురువుగారు, మరి మాంసాహారం అంటున్నారు. అమ్మవారికి బలిస్తారు కదా! మరి అప్పుడు తింటారు కదా!
బలి అయితే మధ్యలో ఎవరు ఇయ్యరుగా. బలి ఇచ్చేది ఎప్పుడు మొత్తం ఆ 9 రోజుల గడియలు అయినాకనే పండగలాగా చేసుకుంటారు.
హ్మ్.
మరి అలా అమ్మవారు స్వీకరించినట్టుగా చరిత్రలో మీరు అన్నట్టుగానే అమ్మ రుజువు ఎక్కడ లేదు.
హ్మ్.
బలిచ్చిన తర్వాత ఆ మేకని, ఆ కోళ్ళని ఎవరు తింటారమ్మా?
మనుషులు తింటారు.
మరి కాబట్టి అది నీ నాలుక రుచి కాబట్టి అమ్మ దాన్ని స్వీకరించింది.
హ్మ్.
మన శాసనాల్లో మాంసాహారానికి కూడా కొందరు దేవతలు ఉన్నారు, వాళ్ళ నియమాలు వేరు. అలాగే మహంకాళికి ఎక్కుతుంది అంటారు, దుర్గామాతకి ఎక్కుతుంది అంటారు, నల్లపోచమ్మకి ఎక్కుతారంటారు, గ్రామ దేవతలందరికీ ఎక్కుతుంది అంటారు కదా.
హ్మ్. హ్మ్.
దీనికి శాస్త్రీయతంగా వివరణలు వేరున్నాయి. ఈ గుప్త నవరాత్రులు ఏంటంటమ్మా, దేవి అర్చనలు, దేవి పూజలు, దేవి పురస్కారాలు, పువ్వులతోని కానీ ఇంకేదన్నా చేసుకోవాలన్నా కూడా అమ్మా, నీవు చేస్తున్నట్టు పక్క వాళ్ళకు కూడా తెలియదు.
హ్మ్. అంటే గురువుగారు మరి నవరాత్రులలో చెప్పులేసుకోకూడదు అని అంటారు.
తెలియవద్దు.
పూజ చేసేవాళ్ళు. చెప్పులేసుకోకుండా ఎప్పుడు పసుపు కాళ్ళకుండాలి, గాజులు చేతులకుండాలి ఆడపిల్లలైతే.
ఎర్ర పచ్చ గాజులు వేసుకోవాలి, పసుపు కాళ్ళకు ఉండాలి, సున్నా ఏమంటారు సున్నిపిండితోనే స్నానాలు చేయాలి, ఇవన్నీ రుజువులు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అదే గురువుగారు.
ఇప్పుడు
మరి అలా ఉన్నప్పుడు అందరికీ తెలుస్తది కదా గురువుగారు.
అదే అంటున్నా, ఇప్పుడు అది మీరు మనం తెలిసేలా చేసుకున్నాముగా. గుప్త నవరాత్రులు ఇంట్లోనే ఉండాలి. ఇప్పుడు వారాహి మాత నువ్వు చేసుకుంటున్నా అని చెప్పమ్మా, దాంట్లో తప్పు లేదు.
హ్మ్. హ్మ్.
మనం చేసే తప్పు ఏంటంటే హడావిడి చేయకూడదు ఈ పండగలో.
ఓకే. హడావిడి చేయకుండా మన పని మనం చేసుకోవచ్చు.
మనము ఆవిడ ఫెస్టివల్ ఏంటంటే అమ్మ, గుప్త నవరాత్రులు అంటే గుప్తంగా పోయే నవరాత్రులు.
హ్మ్.
గుప్తంగానే నీకు వరాలు ఇస్తుంది, గుప్తంగానే నీకు అన్ని విధాలుగా సేకరిస్తుంది, గుప్తంగానే నిన్ను కాపాడుకుంటుంది. ఆమెనే గుప్తంగా కాపాడుకోమని చెప్పినప్పుడు దాన్ని నువ్వు బయటికి వచ్చే ప్రత్యక్షత చేయకూడదు అక్కడ.
హ్మ్.
ఇప్పుడు అమ్మ నేను ఈ రాక్షసులది ఎందుకు చెప్పినానంటమ్మా, అసలు ఆ అమ్మ ఎందుకు అవతరించిందో చెప్పిన మీకు. ఇప్పుడు రక్తబీజుడు అనే రాక్షసుడు ఉన్నాడు, ఆయనను చంపడానికి అమ్మవారి రూపం ఎత్తింది. ఆ రూపం ఎత్తినాక ఆరో రూపమే వారాహి అమ్మ రూపము. ఆ రూపం శాంతించిన తర్వాత ఆ అమ్మవారి యొక్క భర్త ఉన్మంత భైరవుడు.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు చెప్తున్నామనంటమ్మా, మన దగ్గర హెవీ డిస్కషన్స్, మల్టిపుల్ టాక్స్ అయిపోయి ఏ దేవుడికి ఎవరికి లింకు పెడుతున్నారో తెలియదు కదా. దానివల్ల మనం తప్పులు పడకూడదు.
అవును గురువుగారు.
కొంతమంది ఏం ఆలోచిస్తారు, వారాహిమాత వారాహి దేవుడు ఇద్దరు ఒకటేనా ఆలోచిస్తాడు. ఎందుకంటే అమ్మవారి రూపం మీకు తెలిసిందే కదమ్మా, వారాహ రూపం అంటే మీకు తెలిసిందే కదా. కానీ అబ్సల్యూట్గా మన వాళ్ళు ఏం ఆలోచిస్తారు, వారాహానికి వారాహుడే దేవుడు భర్త ఉండాలి, అవునా కదా. కానీ ఇక్కడ అది కాదు పొరపాటు, వారాహమూర్తికి ఉన్మంత భైరవుడు భర్త. తేడా గమనించాలి. నీకు మాట అర్థమైందా అమ్మ? పార్వతీమాతకి పరమేశ్వరుడు, అలాగే మగసింహానికి ఆడసింహం, ఆడపులికి మగపులి. ఈ విధంగానే వారాహి అన్న దగ్గర పొరపాటు జరుగుతుంది అంటున్నాను. ఉన్మంత భైరవుడు.
గురువుగారు, మరి గృహిణీలైతే భర్తని ఆ టైంలో ఎలా పూజించాలి గురువుగారు?
భర్తని పూజించేది ఏముండదు. ఎప్పుడో భర్తని పూజించారు గృహిణులు. మన వాళ్ళు భర్తని గౌరవిస్తారు, పూజించారు. కొన్ని సందర్భాలు
అది కాదు గురువుగారు, అంటే నవరాత్రులు చేసేటప్పుడు మీరు భర్తకి దూరంగా ఉండాలి అని అన్నారు. గాజులు చేతులకి వేసుకోవాలి, పసుపు రాసుకోవాలి అని అన్నారు.
అవును, కొందరు ఉంటారు.
ఇప్పుడు అలా ఉన్నప్పుడు రోజు కాళ్ళకి నమస్కారం చేసుకోవడం అని ఇప్పుడు వాళ్ళ ఇది చేస్తూ ఉండాలా?
అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు పతియే ప్రత్యక్ష దైవం కాబట్టి గౌరవార్థంగా నువ్వు ఆయన గారి కాళ్ళు మొక్కి ఆశీర్వాదం తీసుకోవచ్చును. ఇప్పుడు ప్రతిదీ దేవుడిది. ఇప్పుడు మీరు అన్నట్టుగా నవరాత్రులలోనే కాళ్ళు మొక్కి మిగతా టైంలలో కాళ్ళు బీక్తామా అమ్మ? కాదు. కాబట్టి దేవుడిది విషయం ఏంటంటే నీ పతి నీకు ఎప్పటికైనా ప్రత్యక్ష దేవుడే తల్లి. కాబట్టి ప్రతి స్త్రీ కూడా భర్తని ప్రత్యక్ష దైవం అనే భావిస్తుంది ఇప్పటికీ కూడా. అక్కడక్కడ కొన్ని అవాంఛనీయమైన సంఘటనల్ని మనం పోల్చుకోకూడదు. ధర్మం అంటే ధర్మమే ఉండాలి. ఆ ధర్మంలో మర్మం ఏంటంటే అమ్మ మానవతత్వం. మానవతత్వం దేని మీద డిపెండ్ అయి ఉంటుంది తెలుసా అమ్మా? The biggest question అంటే ఏంటంటే అమ్మా, నీకు మానవ ధర్మం లేనిది దైవ ధర్మాన్ని నువ్వు పాటించలేవు. వాస్తవంగా నువ్వు దైవ ధర్మం తెలుసుకునే ముందు మానవ ధర్మం తెలుసుకోవాలిగా. ఓ మా దేవుడు గొప్ప అని అనే ముందు నీలో అహంకారం ఉందని అర్థం. అందరి దేవుళ్ళు గొప్ప అని అనడంలోనే మానవత్వం దాగుంది, అంతే కదా. ఒక్క మనిషిని చూపించండి ఈ ప్రపంచంలో ఒక బాడీ పార్ట్లో ఎక్స్ట్రా ఉన్నవాడు. అంటే ఆఫ్రికాలో పోయినా నల్లోడికి కూడా చెవులు, కళ్ళు, ముక్కు ఇవన్నీ ఒకటేగా. ఆఫ్రికాలో పోయినా కాబట్టి చెవులు ఏమైనా ఇంత పెద్దగా ఉంటాయా? ఉండవు. మానవుడు శివుడు తయారు చేసిన బొమ్మ, శివుడు మానవుడు. కాబట్టి మీరు అన్నట్టుగా ఏంటంటమ్మా, మానవులు ఆడ మగ అంతే. మీరు అన్నట్టుగా పలు విధాలుగా వచ్చాయి, పలు విధాలుగా పోయాయనంటే అది మనం చేసుకున్నది, దానికి అనుభవాలు ఎన్నో అవుతున్నాయి, అది వేరు విషయం. అంతరార్థం మాత్రం మట్టిలో కలవడమే. మట్టిలో కలిసిపోయే ఈ దేహం కోసం అమ్మ ఏం చేయాలి? ప్రశాంతంగా, మనశ్శాంతిగా, మనస్ఫూర్తిగా ఉండకపోతే విలువలు ఎలా వస్తాయమ్మా? ధర్మం కాపాడాలి కాపాడాలని 100 సార్లు నేను ఎందుకంటా తెలుసా అమ్మా? ధర్మం అనేది అసలైన మర్మం. ఆ మర్మం ఎక్కడ దాగుందో తెలుసమ్మా? మానవతత్వం మీద. ఈరోజు చూడండి, భార్యాభర్తలు మీరు అన్నట్టుగానే ఎంతమంది జైల్లో తిరుగుతున్నారు, ఎంతమంది పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. దీని అంత కారణం క్షణిక నిర్ణయాలు కదా.
కాబట్టి ఏంటంటే వారాహి అమ్మనన్నా కనుకరించి కరుణించి ఆ కుటుంబాల్లో నిజంగా సుభిక్షత సౌభాగ్యాలు ఇవ్వాలనేది మా కోరిక. ఈ రాక్షసులదే కానీ దేవీ దేవతల విషయంలో నేను ఎందుకు అంత డెప్త్గా చెప్తా అంటే అమ్మ, మన సంప్రదాయం చాలా విలువైన తల్లి. దాన్ని ఈరోజు మనం భ్రష్టు పట్టించుకునే పరిస్థితి తెచ్చుకొని ఎక్కడో ఎవరో వస్తే వినే పరిస్థితి తెచ్చుకున్నాం. అలాంటి పరిస్థితులు రాకూడదు. వారాహి అమ్మవారి యొక్క ఆశీర్వాద బలం ప్రతి భారతీయుడికి, ప్రతి భారతదేశం కాకుండా ఎక్కడ నుంచైనా మన హిందువులు పూజించే అందరి ఇండ్లలో అమ్మ ఆశీర్వాదం నిండుగా ఉంటుంది. వారాహి మాత గుప్తంగానే ఎన్నో పనులు ఇంకా చేసుకుంటూ వస్తుంది కాబట్టి గుప్త నవరాత్రులు అన్నారు. గురువు పర్యవేక్షణలోనే ఈ పూజలు పురస్కారాలు జరగాలి. చాలామంది చాలా విధాలుగా భక్తులు కూడా ఫోన్లు చేసి అడుగుతూనే ఉన్నారు, ఎలా పాటించాలి, ఎలా చేయాలంటే అందరికీ చెప్తూ ఉన్న విషయాలు ఇప్పుడు మీకు చెప్పాం. మనసు లేని దగ్గర మహనీయుడు ఉంటాడా అమ్మా? ఉండడుగా. చిన్నప్పుడు ఒకటి అడ్వర్టైజ్మెంట్ వచ్చేది, బహుశా మీకు గుర్తుండొచ్చు, స్వామికి గుర్తుండొచ్చు. జెమినీ టీ అనే ముందు దాంట్లో ఏమంటదంటే మనిషి ఒక చోట మనసు ఒక చోట అని అన్నప్పుడు ఆవిడ తీసుకొచ్చి ఆ టీ ఇస్తుంది. ఇవ్వగానే ఆయన ఛాయ్ తాగగానే ఆవిడని చూసి నవ్వి చేతి భుజం మీద వేస్తాడు. దాని అర్థం ఏం తెలుసా అమ్మ? ఇక్కడ మనస్సు మనిషి రెండు ఒక దగ్గరే ఉండాలి అంట. ఇప్పుడు మీరు అన్న పూజ పురస్కారంలో మనసు లేనిది పూజిస్తే అయిపోతుందా అమ్మ? మనసుతో పూజిస్తే దేవత మన మనసులోనే కొలువై ఉంది. వారాహి అమ్మవారు నిజంగా మన తోడు ఉండాలి. నా తల్లి జగన్మాత ఎప్పుడు మనల్ని వదిలిపెట్టలేదు. మనమే దేవుళ్ళు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, నాకు అమెరికా వీసా రాలేదు, గవర్నమెంట్ జాబ్ రాలేదు తక్కువ చేస్తున్నాం. కానీ నీకు ఏది ఇవ్వాలో ఏది కూడదో దేవతలకు తెలుసు కాబట్టి ధర్మాన్ని కాపాడాలి. ప్రేక్షక మహానీయులందరికీ కూడా వారాహి మాత యొక్క ఈ పండగ శుభాకాంక్షలు. గుప్తంగా చేసే పండుగని గుప్తంగానే చేసి మీరు గుప్తంగానే మీ జీవితంలో ముందుకు వెళ్ళి ధర్మాన్ని కాపాడాలి. ఎలాంటి సందర్భాల్లో కూడా ఏదైనా అవాంఛనీయమైన సంఘటనలు జరిగితే చాలామంది గురువులు ఉన్నారు, పురోహితులు ఉన్నారు. మనకు పక్కనే ఉన్న ఊర్లో గుడిలల్లో కూడా పురోహితులు ఉంటారు కాబట్టి వాళ్ళందరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు సలహా ఇస్తారు. అమ్మవారి ఆశీర్వాద బలం మీకు కూడా నిండుగా ఉండాలని కోరుతున్నామమ్మా.
చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం.